కాంగ్రెస్ అంటేనే బాకీల సర్కార్, మేధావులారా బాకీల సర్కారును బండకేసి బాదండంటూ బీజేపీ కేంద్ర మంత్రి bandi sanjay పిలుపునిచ్చారు. కరీంనగర్ బీజేపీ మండల అధ్యక్షులతో నిర్వహించిన టీచర్ ఎమ్మెల్సీ సమావేశంలో bandi sanjay వ్యాఖ్యానించారు. cm revanth reddy తీరును చూస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందో ఊడుతుందో తెలియని పరిస్థితి. కొందరు మంత్రులు ప్రతి పనికి పదిహేను శాతం కమిషన్ దండుకుంటున్నారు. రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వ కేబినెట్ మంత్రుల్లో రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వ కేబినెట్ మంత్రుల్లో ఎమ్మెల్యేల మధ్య చీలిక వచ్చింది. కులగణనతో కాంగ్రెస్ కొరివితో తలగొక్కుంటుంది. కాంగ్రెస్ అంటేనే బాకీల సర్కార్. నిరుద్యోగులకు యాభై ఆరు వేల నిరుద్యోగ భృతి, రెండు లక్షల ఉద్యోగాల బాకీ, ప్రతి విద్యార్థికి ఐదు లక్షల భరోసా కార్డు బాకీ, పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి యువతికి స్కూటీ బాకీ, ప్రతి టీచర్లు సహా ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి నాలుగు డిఏలు బాకీ, ప్రతి ప్రభుత్వ ఉద్యోగి రెండు పీఆర్సీ బాకీ, ప్రతి విద్యార్థికి కాలేజీ యాజమాన్యానికి ఫీజు రీయింబర్స్మెంట్ బాకీ, ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ బాకీ, జీపీఎఫ్ లో దాచుకున్న డబ్బులు కూడా బాకీ. మేధావులారా బాకీల సర్కార్ బండకేసి బాదన్నట్టు bandi sanjay వ్యాఖ్యలు చేశారు. ఇక మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో బీజేపీ గెలవబోతుంది. ఎమ్మెల్సీ ఎన్నికల తరువాత telangana లో అధికారంలోకి వచ్చేదాకా ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించేది బీజేపీదే. బీఆర్ఎస్ పనైపోయింది, అందుకే అభ్యర్థిని కూడా నిలబెట్టలేకపోయింది. కాంగ్రెస్ తో కుమ్మక్కే బీజేపీని ఓడించాలని బీఆర్ఎస్ చూస్తుంది. బీసీల ముస్లింలను చేర్చి బీసీలను మోసం చేస్తున్నారు. ఇంత జరుగుతుంటే సంఘాలు ఎందుకు స్పందించడం లేదు? ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి కొమ్ము కాయటమేనా కుల సంఘాల పని అని bandi sanjay అవుట్ కామెంట్స్ చేశారు.